Hi friends, welcome to Pydi's Knowledge Hub YouTube channel. ఈరోజు ఏపీ గవర్నమెంట్ కౌశలం రిజిస్ట్రేషన్లో మరొక అప్డేట్ విడుదల చేసింది. దాన్ని మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా కౌశలం రిజిస్ట్రేషన్ ఇప్పుడు మీరు మీ ఇంటి వద్దే చేసుకునే విధంగా ఏపీ గవర్నమెంట్ ఒక రిజిస్ట్రేషన్ లింక్ని విడుదల చేయడం జరిగింది. ఈ లింక్ని నేను ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి మీరు ఈ స్క్రీన్లో చూపించబడే సమాచారం అంతా సిద్ధంగా ఉంచుకుని రిజిస్ట్రేషన్ని పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. ముందుగా లింక్పై క్లిక్ చేసిన వెంటనే మీ ఆధార్ నెంబర్ను అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్కి ఎంటర్ చేసి క్లిక్ చేయగానే మీ ఆధార్ లింక్డ్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీ పర్సనల్ మొబైల్ నెంబర్ ఓటీపీ ఇచ్చి మీ మెయిల్ ఐడి ఎంటర్ చేసి దానికి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ప్రాసెస్లో మీ డేటా అంతా అడుగుతుంది. అవన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. మీరు సచివాలయంకి వెళ్ళి మీ సమయాన్ని వృధా చేసుకోకుండా గవర్నమెంట్ మీ చేతుల్లోకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని అందించింది. Thank you for all. Please subscribe Pydi's YouTube channel, Pydi's Knowledge Hub YouTube channel. Thank you.